Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాబ్జీని బాగా కొట్టి, ఎందుకురా, ఎందుకు నా కుటుంబంపై వరుసగా అటాక్స్ చేస్తున్నావు ఎందుకు అని చెప్పి గట్టిగా అడిగి, అరుంధతిని ఎందుకు చంపాలనుకున్నావు, ఎందుకు బాగీని కిడ్నాప్ చేశావని చెప్పి గట్టిగా అడిగేసరికి అమర్ కళ్ళల్లో మట్టిని కొట్టి తప్పించుకొని పారిపోతాడనమాట బాబ్జీ. ఇంకా అమర్ గుడి మొత్తం చూసినా బాగీ కనిపించకపోవడంతో లేదు, వాళ్ళు గుడి దాటి వెళ్ళే అవకాశమే లేదు, ఎలా అయినా బాగీని నేను ప్రాణాలతో కాపాడుకుంటాను అని చెప్పి ఇంకా గుడి మొత్తం వెతుకుతూ ఉంటారు అమర్. ఇంకా బాగీని గుడిలోనే చంపేయాలి అని ప్లాన్ వేస్తారనమాట ఆ రౌడీలైతే. ఇంకా రౌడీలందరూ బాగీని ప్లాస్టర్తో నోరు కట్టేసి, చేతులు కాళ్ళు కట్టేసి టేబుల్పై పడుకోబెడతారు. పాపం బాగీ నిస్సహాయ స్థితిలో తన చేతులు కాళ్ళు కూడా ఆడించలేని పరిస్థితిలో ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా అమర్ అటువైపుగా వస్తాడు. ఇంకా అమర్ చుట్టూ చూసిన ఆ రూమ్ అనేది అమర్కి కనిపించకపోవడంతో ఇంకా అమర్ అయితే పాపం బాగీ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇంకా బాగీ కూడా గట్టిగా ట్రై చేస్తూ తన కాళ్ళని చేతులని ఆడిస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా బాగీ పట్టీల సౌండ్ అయితే అమర్కి వినిపిస్తుంది. ఇంకా వెంటనే అమర్ అయితే వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేలోపు బాగీని పొట్టలో పొడిచి ఇంకా రౌడీలైతే మళ్ళీ మళ్ళీ పొడవాలి అనుకుంటారు. ఇంకా వెంటనే అక్కడికి అమర్ వెళ్ళి రే అని చెప్పి వాళ్ళని అరిచి గట్టిగా ఇంకా వాళ్ళనైతే కొడతాడనమాట అమర్. ఇంకా వాళ్ళందరినీ బాగా కొట్టి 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 ఇంకా అమర్ అయితే అందరినీ పట్టుకుంటాడు. కానీ కొంతమంది అందులో పారిపోతారు, కొంతమంది మిగులుతారు. ఇంకా రాథోడ్ పోలీసులకు ఫోన్ చేసేసరికి వాళ్ళని జైలుకి పంపిస్తాడనమాట అమర్. కానీ బాగీకి మాత్రం పాపం బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. బాగీ అని చెప్పి ఇంకా బాగీని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు అమర్. ఇంకా హాస్పిటల్లో బాగీకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. బాగీ, నీకేమీ కాదు బాగీ, ఒక్కసారి నా జీవితంలో నేను కోల్పోయింది చాలు, ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ నేను కోల్పోవాలనుకోవటం లేదు అని పాపం ఇంకా అమర్ అయితే అలా ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే బాగీ వైపు చూస్తూ ఉంటాడు. మనోహరి మాత్రం అమ్మయ్యా, ఇది బ్రతకలేదు, చావలేదు, ఇది చేస్తే మళ్ళీ అదొక కేసు అయ్యి ఆ బాబ్జీగాడు ఊరు పాడిపోతే అప్పుడు మొత్తం నానెత్తి మీదకే వచ్చేది, ఇది బ్రతికే ఉంది కాబట్టి ఇంకొకలా ఇంకొకలా ఏదో ఒక రోజు దీన్ని ప్లాన్ చెయ్యాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట మనోహరి. అప్పుడే కరెక్ట్గా అనామిక అయితే అరుంధతి అయితే మనోహరి దగ్గరికి వస్తుంది. ఏంటి మనోహరి, నిన్ను చూస్తుంటే నాకేదో తేడాగా ఉందే, దీని వెనక నీ హస్తం ఏమైనా ఉందా మనోహరి అని అడుగుతుంది అనుమానంగా అరుంధతి. ఏయ్ ఏంటి, ఏదో నా గురించి బాగా తెలిసిందాన్లా ఆరా తీసేదాన్లా మాట్లాడుతున్నావు? నేను ఏంటో ఎవరో తెలిసినట్టు మాట్లాడుతున్నావు? చూడు, నాకు బాగీకి చిన్న చిన్న గొడవలుంటాయి, అంతేకాని తన్ని చంపించేంత క్రూరురాల్ని నేను కాను అని అంటుంది మనోహరి. ఓ, నువ్వు ఎంత క్రూరురాలివో నాకే తెలుసు అని పాపం మనసులో అనుకుంటుంది అరుంధతి. ఇంకా అలా అమర్ అయితే పాపం ట్రీట్మెంట్ జరుగుతున్న బాగి వైపు చూస్తూ ఉంటే డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, ఇప్పుడు బాగీకి ఎలా ఉంది అని అడుగుతారు. She out of danger. కాస్త కత్తి అనేది ఇంకొంచెం లోపలికి గుచ్చుకున్న ఆర్గన్స్ చాలా డ్యామేజ్ అయ్యేవి, బట్ కొంచెంలో ప్రమాదం తప్పింది. మీరు కాకపోతే తనకి కాస్త బెడ్ రెస్ట్ అనేది అవసరం అని చెప్తారు. Thank you doctor అని ఇంకా బాగీ దగ్గరికి అమర్ వెళ్తారు. బాగీ పాపం అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమండి, మీకేం కాలేదు కదా అని అడుగుతుంది బాగీ. మిస్సమ్మ, చావు అంచుల వరకు వెళ్ళొచ్చావు, అయినా నువ్వు మా గురించి అడుగుతున్నావు, నీకేమవుతుందని కొంచెం కూడా ఆలోచించవా అని అడుగుతారు పాపం అమర్. ఏమండి, నాకు నాకంటే మీరే ముఖ్యం, ఎందుకంటే మీరందరూ నా బాధ్యత, నా బాధ్యత అని అంటుంది పాపం బాగి. ఇంకా బాగి వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట అమర్. బాగి ఇంత మంచి అమ్మాయి, కానీ నేను తను కోరిన కోరికలని తీర్చలేకపోతున్నాను, తన ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నాను అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటారు మనసులో అమర్. ఇది ఇలా ఉండగా బాగీని అమర్ ఇంటికి తీసుకువస్తాడు. ఇంకా అన్ని ట్యాబ్లెట్స్, జ్యూస్ అవన్నీ ఇంకా బాగీకి అమరే ఇస్తూ ఉంటే బాగీ అమర్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. మనోహర్ ఇదంతా దూరం నుండి చూస్తూ, నువ్వు తప్పించుకున్నావు, కానీ నీ అక్క నా చేతిలో అయిపోతుంది. ఎందుకంటే ఇంకా అనామికని, అనామికలో ఉన్న అరుంధతిని ఇద్దరినీ ఈ ఇంట్లో ఉండనివ్వను కదా అని మనసులో అనుకుంటుందనమాట మనోహరి. ఇంకప్పుడే అక్కడికి అరుంధతి వస్తుంది. ఏంటి మనోహరి, ఏదో ఉండనివ్వకూడదు, నన్ను బయటికి పంపించేయాలని ప్లాన్ వేసినట్టున్నావు. నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా నాకంటే ముందు నువ్వే బయటికి వెళ్ళిపోతావు అని అంటుంది అరుంధతి. ఏయ్, నీ మాట తీరు, నీ పొగరు చూస్తుంటేనే అర్థమవుతుంది, నువ్వు అనామికవి కాదు అరుంధతివి అని అంటుంది అరుంధతి. అరుంధతితో మనోహరి, ఎస్ అవును, నేను అరుంధతినే. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
చూడు, నిన్ను ఒక్కసారి నమ్మి నా ప్రాణాలనే నేను పోగొట్టుకున్నాను. మళ్ళీ మళ్ళీ నీలాంటి దుష్టశక్తి ఉన్నదాన్ని ఇంట్లో ఉండనిచ్చి నా చెల్లెలు జీవితాన్ని, నా భర్త జీవితాన్ని, నా పిల్లల జీవితాన్ని పణంగా పెట్టాలి అని నేను అస్సలు అనుకోను. చూడు మనోహరి, నీకు రోజులు దగ్గర పడ్డాయి. అది తెలియాలంటే ఇంకొద్ది గంటలు నువ్వు వేచి చూడాలి. తర్వాత ఏది ఏమవుతుందనేది నీకే అర్థమవుతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇదేంటి భయపడుతుందనుకుంటే నేనే అరుంధతిని ఏం చేసుకుంటావో చేసుకో అని ఇంత కాన్ఫిడెంట్గా చెప్పే వెళ్ళిపోయింది. అంటే నేనేదో ఒకటి ఆలోచించాలన్నమాట అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అమర్ బాగీ దగ్గరికి వస్తారు. ఇంకా బాగీ అయితే అప్పుడే లేచి బయటికి రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది. హే బాగీ, ఎక్కడికి వస్తున్నావు అని అడుగుతారు అమర్. అది కాదండి, మార్నింగ్ నుంచి కిందే ఉండాలి అని చెప్పి అనుకుంటున్నాను, ఇక్కడే ఉన్నాను కదా కదలకుండా, కాసేపు అత్తయ్యకి వంటలో సహాయం చేస్తానండి అని అంటుంది బాగీ. నీ పరిస్థితి ఏంటో నువ్వు ఆలోచించుకున్నావా? ఎప్పుడు చూడు ఎవరో ఒకరికి హెల్ప్ చేస్తాను హెల్ప్ చేస్తాను అంటావు, ఏమీ అక్కర్లేదు నువ్వు కూర్చో అని అంటారు అమర్. అది కాదండి, నాకేం పని చేయకపోతే అస్సలు పాలు పట్టదు, నిద్ర కూడా పట్టదు, మరి నన్ను ఏం చేయమంటారు అని అంటుంది బాగీ. నేను నిన్ను నిద్రపుచ్చుతాను అని అంటారు అమర్. ఒక్కసారిగా బాగీ అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి మీరా అని అడుగుతుంది. ఏ, నేను చేయలేను అనుకుంటున్నావా? నేను నిన్ను ఎలా నిద్రపుచ్చుతానో నువ్వే చూడు అని ఇంకా అమర్ అయితే ఒక ఉయ్యాలనైతే తయారు చేస్తాడనమాట బాగీ కోసం. ఇంకా బాగీ అలా హ్యాపీగా ప్రేమగా పాపం అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అమర్ అలా ఉయ్యాల రెడీ చేసి బాగీని ఎత్తుకొని అందులో పడుకోబెట్టి ఇంకా ఉయ్యాల ఊపుతూ ఉంటాడనమాట అమర్. ఏవండి, మీలో ఇంత మార్పు వస్తుందని నేను అస్సలు అనుకోలేదండి అని అంటుంది బాగీ. మిస్సమ్మ, నువ్వు నిద్రపోవాలి, ఏమీ మాట్లాడకుండా నిద్రపో అని అంటారు అమర్. ఇంకా అలా ఉయ్యాల ఊపుతూ ఉంటే పాపం బాగీకి నిద్రొచ్చి నిద్రపోతుంది. ఇంకా అప్పుడే కరెక్ట్గా నిద్రపోతున్న బాగీ వైపు చూస్తూ అమర్ ప్రేమగా బాగీకి చెప్తూ ఉంటారు, మిస్సమ్మ, నేను ఎప్పుడు నీతో ఓపెన్ అవ్వకపోవడానికి కారణం నా గతం. అరుంధతిని నేను మర్చిపోలేకపోవడం ఒక కారణమైతే, నీకు అరుంధతికి ఉన్న సంబంధం ఇంకొక కారణం. నువ్వు నాకు భార్యవయ్యావు, పిల్లలకి తల్లివయ్యావు. కానీ నా భార్యగా నేను నిన్ను ఎప్పుడు చూస్తాను అని అమ్మ, నాన్న, సమాజం, రాథోడ్ అందరూ అడుగుతున్నారు. కానీ వాళ్ళకి తెలియని ఒక విషయం ఏంటంటే, నీకు నేను భార్య కంటే ఎక్కువ స్థానాన్నే నా మనసులో ఇచ్చాను బాగి అని చెప్తూ ఉంటారు అమర్. ఇంకా బాగి పాపం నిద్రపోతూ ఉంటుంది. కానీ ఈ విషయాన్ని నేను నీతో చెప్పలేదు బాగి, చెప్పలేను కూడా. ఎందుకంటే సమయం చూసుకొని అన్ని సమస్యలు తీరిపోయాక, అరుంధతిని చంపిన వాళ్ళకి శిక్ష వేసిన తర్వాత అప్పుడు నీకు సర్ప్రైజ్ ఇచ్చి నా మనసులో ఉన్న ప్రేమంతా నీకు చెప్తాను. ఒక్కొక్కసారి నీ అల్లరి చూసి కోపం వచ్చినా దాని వెనక ఉన్న నీ పెంకితనం, నీ చిన్నపిల్ల తనాన్ని చూస్తే నాకు నవ్వొస్తూ ఉంటుంది. కానీ నీ ముందు నేనెప్పుడూ బయట పడను బాగి, అంతే. నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాననేది నీకు తెలియాలి అంటే ఒక్కసారి నా ప్రేమ నీకు చూపించాలి. కానీ దానికి ఇంకా సమయం ఉంది అని ఇంకా అమరైతే పాపం తన వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అలా అమర్ కూడా నిద్రపోతాడనమాట. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అరుంధతి తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అనామిక వాళ్ళ అన్నయ్య వదిన వీళ్ళ ఇంటికి, అమర్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా అమర్తో నమస్తే సార్ అని అంటారు. నమస్తే, ఎవరు మీరు అని అడుగుతారు. సార్ మేము అనామిక వాళ్ళ అన్నయ్య వదిన సార్ అని అంటారు. హో అవునా, రండి కూర్చోండి. అనామిక అనామిక అని పిలుస్తూ ఉంటారు అమర్. ఇంకా అనామిక రెడీ అవుతూ ఉంటే అప్పుడే చిత్రగుప్త, బాలిక ఇప్పుడు నీకు ఒక తీవ్రమైన సమస్య వచ్చుచున్నది అని అంటారు. ఏమైంది గుప్తా గారు? ఆయన నిన్న రాత్రి ఆయన బాగీకి సేవలు చేస్తూ ఉన్నారు. చాలు గుప్తా గారు, ఈ జీవితంలో ఇది చూసాను చాలు అని అంటుంది అరుంధతి. అది కాదు బాలిక, ఈ దేహమునందు అనామిక దేహము కదా, వీళ్ళ అన్నయ్య వదిన వచ్చి ఉన్నారు, కింద ఇప్పుడు నీకు సంబంధించిన వివరాలు అడుగుతారు, నువ్వు ఏం చెప్తావు అని అడుగుతారు చిత్రగుప్త. అయ్యో అవునా, మళ్ళీ వాళ్ళు వచ్చారా, నేనేం చెప్పాలి గుప్తా గారు అని అంటుంది. చూడు బాలిక, ఈ విషయమున నేను నీకు ఎలాంటి సహాయము చేయలేను, కాబట్టి నీవు జాగ్రత్తగా వ్యవహరించవలెను. ఈ ఒకే ఒక్క గండము నీకున్నది, ఈ గండము నుండి నువ్వు గట్టెక్కినచో ఇంక నీ జీవితంలో ఎలాంటి గండాలు ఉండవు. నువ్వంతట నువ్వే పౌర్ణమి దాటిన తర్వాత ఈ బాలిక దేహము నుండి వేరు చేయబడతావు అని అంటారు చిత్రగుప్త. గుప్తా గారు, నాకు ఆ టైం ఇచ్చారు చాలు, కానీ ఇప్పుడు సమస్యని నేనే ఎదుర్కొంటాను, ఒంటరిగా ఎదుర్కొంటాను అని చెప్పి ఇంకలా కిందకి వెళ్తుందనమాట అరుంధతి. ఇంకా వాళ్ళ అన్నయ్య వదినని చూసి, అన్నయ్య వదిన నేను చెప్పాను కదా నాకు ఇక్కడ బాగానే ఉందని, నేను ఇప్పుడు ఆ ఇంటికి రాలేను అని అంటుంది అనామిక. అదేందమ్మా అట్లా అంటున్నావు, అయినా ఎంత నువ్వు పనిచేస్తే మాత్రం వాళ్ళు ఒక్కరోజు కూడా సెలవివ్వరా అని అంటారు ఇంకా అరుంధతి అనామిక వాళ్ళ అన్నయ్య. ఏం పర్లేదు అనామిక, నువ్వు వాళ్ళతో వెళ్ళి టైం స్పెండ్ చేయి అని అంటారు అమర్. అది కాదు సార్ అని అంటుంది అరుంధతి. అనామిక అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ అటువైపుగా చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. ఎందుకంటే అనామికని ప్రేమించిన అర్జున్ అక్కడికి వస్తాడనమాట, కొత్త క్యారెక్టర్ అర్జున్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. ఎందుకంటే చిత్రగుప్త ముందే చెప్పుంచుతారు, బాలిక నీకు తెలియదు, ఆ బాలిక ఒక కుమారుణ్ణి ఒక బాలుణ్ణి ప్రేమించింది. ఆ ప్రేమించిన ప్రేమ విఫలమైందనే తన ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఈ విషయమున నువ్వు జాగ్రత్తగా ఉండవాలని చెప్పి చిత్రగుప్త చెప్తారు. ఒక్కసారిగా అనామిక బాయ్ ఫ్రెండ్ అయిన అర్జున్ని చూసి షాక్ అయిపోతుందనమాట అరుంధతి. అనామిక, నేను నిన్ను మోసం చేశాను, నువ్వు నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినా నేను మాత్రం నిన్ను ఎంతో మోసం చేశాను, నన్ను క్షమించు అనామిక, నన్ను క్షమించాను అని ఇంకా అరుంధతి చేతులైతే పట్టుకుంటాడనమాట కొత్త క్యారెక్టర్ అర్జున్. ఒక్కసారిగా అరుంధతి షాక్లో ఉండిపోతుంది. నువ్వు అని అంటుంది. అదేంటి అను, నువ్వు నన్ను మర్చిపోయావా? నా ప్రేమని మర్చిపోయావా? లేదు, నీకేదో అయ్యింది, నీకేదో అయ్యింది అని అంటాడు. ఇంకా ఆ అర్జున్ అయితే, అరుంధతి బాయ్ ఫ్రెండ్ అర్జున్ అయితే, అనామిక బాయ్ ఫ్రెండ్ అర్జున్. ఇంకా అలా వాళ్ళని చూస్తూ ఉంటుంది మనోహరి. ఏంటి అనామిక, ఎందుకని మాట దాటేస్తున్నావు? నిన్న కూడా మీ సొంత అన్న వదిన కనబడితే లేదు అని చెప్పావు, ఇప్పుడేమో నీళ్ళెవరో తెలీదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నావు. నాకు అర్థమైంది అమర్, తను అనామిక కాదు, అనామిక ముసుగులో ఉన్న వేరే వ్యక్తి. తను ఎవరో తెలియాలంటే స్వామీజీని పిలిపించాను అని అంటుంది మనోహరి. ఇంకా అలా స్వామీజీ అక్కడికి వస్తారు. వచ్చి అలా ఇంకా విభూది ఇంక చెల్లేసరికి అరుంధతి నుండి, అనామిక నుండి అరుంధతి వేరైపోతుంది. ఇంకా అరుంధతి ఆత్మగా సపరేట్ అయ్యి బయటికి కనబడుతుంది. ఒక్కసారిగా అరుంధతి ఆత్మను చూసి షాక్లో ఉండిపోతారు అమర్, బాగి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.